భారతదేశం మొత్తం భారత రాజ్యాంగాన్ని ఆధారంగా చేసుకొని నడుస్తుందని మనం చెప్పుకున్నాం. సో ఈ భారత రాజ్యాంగాన్ని ఆధారంగా చేసుకొని భారతదేశంలో మూడు అత్యున్నతమైన శాఖలు పనిచేస్తాయి. మొదటిది శాసన శాఖ, అంటే దీన్ని పార్లమెంట్ అని పిలుస్తాం. పార్లమెంటు అని దేన్ని దేన్ని పిలుస్తామంటే లోక్సభ, రాజ్యసభ మరియు రాష్ట్రపతి, ఈ మూడింటిని కలిపి మనం పార్లమెంట్ అని పిలుస్తాం. మొన్న మనకి రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎస్ఐలో కూడా అడగటం జరిగింది తెలంగాణలో. ఈ మధ్యకాలంలో ప్రతి ఎగ్జామ్లో అడుగుతున్నారు. లోక్సభ ప్లస్ రాజ్యసభ ప్లస్ రాష్ట్రపతి. మరి వీళ్ళు ఈ లోక్సభ, రాజ్యసభ, రాష్ట్రపతి అంటే పార్లమెంట్ ఏం చేస్తుందంటే కొత్త చట్టాలను తయారు చేస్తుంది. ప్రజలకు అవసరం అనిపించేటువంటి చట్టాలని పార్లమెంట్ తయారు చేస్తుంది. ఓకే, అలాగే రాజ్యాంగం ఏదైతే ఉంటుందో ఆ రాజ్యాంగంలో ఏమైనా మార్పులు చేర్పులు చేయాలంటే, అంటే రాజ్యాంగ సవరణ చేయాలన్నా కూడా పార్లమెంటే చేస్తుంది. నెక్స్ట్ వీడియోలో మనకి కార్యనిర్వాహక శాఖ ఏ విధంగా పనిచేస్తుంది, అలాగే న్యాయశాఖ ఏ విధంగా పనిచేస్తుంది అనేది చూస్తాం.